ఆ?
నమస్తే friends, welcome to my channel. ఈరోజు మేమైతే చికెన్ కర్రీ వండుతున్నాం అండి. అది కూడా కర్రల పొయ్యి మీద. మేము బయట వేరే ఊర్లో ఉన్నాము. అక్కడ పొలాల దగ్గర ఇట్లా కర్రల పొయ్యి పెట్టేసి వండుతున్నాం.
ఉండాలి.
ఉన్న వాటితోటి మన దగ్గర అయితే ఏవైతే
ఉన్నోటితోటే వంట, లేని వాటి గురించి ఆలోచిస్తే. చిన్న దాల్చిన చెక్క ఎత్తున్నాను. మటన్లో కూడా ఏం వేయలేదు అసలు, సింపుల్గా వండితేనే బాగుంది. కర్రల పొయ్యి ఏదైనా
స్వీకరించిన వెండి పండ్లని తీసి గణపతి దేవుని చేతికి ఇచ్చాడు.
ఇవి తీసేయాలి.
వాటిని చూడగానే గణపతి దేవుడు ఆనందంతో
ఇవి ఉంటేనే నీచు వాసన వచ్చేది.
ఇప్పుడు వీటి ద్వారా నీ మంటలను తగ్గిస్తూ నీ 9 శిరలను పూర్తిగా తెరవటానికి నీకు సహాయం చేస్తాను అని మాట ఇచ్చాడు మహావీర. ఛా, నాలోని శక్తులను పెంచుకోవడానికి అవసరమయ్యే ఈ వెండి మంటలు కూడా సంపాదించలేకపోయాను అని
మన మటన్లో
మొత్తం వేస్తావా? 5 రూపాయలు.
అనుకుంటా. పసుపు ఎర్ర పసుపు ఉంది అసలుకి. చికెన్ వేసేసి వెళ్ళండి అండి. అయిపోయింది. చికెన్ వేసేసి వెళ్తే అది పడకుండా.
నేనేంటి ఎన్నడూ లేనిది కొత్తగా నా పెళ్లి గురించి మాట్లాడుతున్నాడు, అప్పుడే పిల్లల దాకా వెళ్ళిపోయాడు అని అనుకుని ఆశ్చర్యపోయాడు మహావీర. సేనాని మాటలకు మహాదేవ్ ప్రశంసించాడు.
చిన్నప్పుడు అట్నే లివర్లు అయ్యి నిప్పుల్లో కాల్చుకుంటే బాగుండేది లేకుండా.
నేనున్నదే అందుకు.
చిన్నప్పుడు అట్నే కాల్చేది కదా. దీని మూత ఎక్కడుంది?
తక్కువ మంది ఉన్నాం అనుకోండి ఇలా సరిపోయేది గ్రేవీ. మీకు కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కదా పనికి వచ్చిన వాళ్ళం పొలం దగ్గరికి, అందుకే నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. లేకపోతే ఈ టైంలో ఇలా అయిన తర్వాతకి కొంచెం ముక్క ఉడికిన వెంటనే గరం మసాలా వేసేసుకుంటే సరిపోయేది. ఎక్కువ మంది మిషన్లు అవి నడుస్తున్నాయి, అందుకే కొంచెం నేను వాటర్ వేసుకుంటున్నాను. మళ్ళీ ఈ గ్రేవీ వచ్చే వరకు కొంచెం ముక్క ఉడికించుకుంటే సరిపోతుంది. ముక్క ఉడకాలి కొంచెం, అందుకని నేను ఒక పావు గ్లాస్ వాటర్ వేసాను. అసలు వాటర్ వేయాల్సిన పని లేదు బాయిలర్ పొడి కాబట్టి, కాకపోతే జనాన్ని బట్టి కొంచెం వాటర్ అనమాట. ఇది చిక్కగా అవుతుంది, ఇంకా మరి పలుచగా అవ్వదు. ఇలా కొంచెం ముక్క ఉడకాలి, అందుకే వాటర్ వేసాను. ఇప్పుడు ఒక 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసేయాలి. తీసుకొస్తాను. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు ఉప్పులు కారాలు కూడా చూసుకొని మనం సరిపోతే వేసుకోవచ్చు. నేను కొంచెం కరివేపాకు పచ్చిమిర్చి వేసాను. మంచి గ్రేవీగా చేసి స్పైసీగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా ఉడికింది, నూనె తేలినప్పుడు పొడి మసాలా వేసుకుందాం. నేను మాత్రం ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బయటకు వచ్చాము, అందుకని మసాలాలు బయటికి కొనుక్కొచ్చాము. ఎవరెస్ట్ గరం మసాలా అయితే బాగానే ఉంది. మన మటన్లో వేసాను బాగానే ఉంది. ఇట్లా ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు ఫ్లేవర్ చూస్తే మాత్రం అంత గొప్ప అనిపించలేదు నాకు. ఇప్పుడు మాత్రం బాగానే ఉంది. అంటే మన మటన్ కర్రీ వండాను, దాంట్లో ఇదే మసాలా వేసాను, ఎవరెస్ట్ మటన్ మసాలా. ఇప్పుడు చికెన్ మసాలా వాడుతున్నాను. అందుకే
అనుకోకుండా బయట చేస్తున్న వంటలు కదా, అన్ని ప్రిపేర్డ్గా లేవు. అందులో వేరే ఊర్లో ఉన్నాం మేము, వాడుకోవచ్చు ఇలాంటప్పుడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అసలు బయటికి వాడను, అది కూడా ఎవరెస్ట్దే వాడుతున్నాను. చికెన్ మసాలా ఇది, దీని కాస్ట్ ఎంత ఉందో మరి, ఎంత అవుతుంది పడింది ఇప్పుడు అది దొరికేటట్లేదు నాకు. పొడి మసాలా వేసేసి ఒక్కసారి కలుపుకుంటే మంచి మొక్క ఉడికిందో లేదో సాల్ట్ వాటర్ కడిగేసి కొద్దిసేపు సాల్ట్ వాటర్లో ఉంచామనుకోండి టెండర్గా తయారవుతుంది. ఇక్కడ నాకు ఏ గిన్నెలు లేవు, ఏం లేవు, ఏ వాటర్లో ఉంచింది లేదు, డైరెక్ట్గా వండేస్తున్నాను. ఇంకా.